హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist అండి. చూడండి, మన దగ్గర ఎన్ని సిట్రిన్ క్రిస్టల్స్ ఉన్నాయో, ఒరిజినల్ సిట్రిన్స్ అండి. ఈ సిట్రిన్స్ ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి ధనయోగం చాలా బాగుంటుంది, ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎందుకంటే సిట్రిన్ మనీ అట్రాక్షన్ ఎక్కువగా చేస్తుందండి. ఎవరైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారో వాళ్ళు సిట్రిన్ ధరించడం వల్ల వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఎవరికైతే గురుబలం కూడా తగ్గుతుందో వాళ్ళు సిట్రిన్ వేసుకోవడం వల్ల కూడా చాలా మంచి గురుబలం పెరుగుతుందండి. ఈ ఇయర్ అక్టోబర్ 18 నుంచి మన గురు మార్పు వల్ల కొన్ని రాశుల వారికి గురుబలం తగ్గిపోయిందండి. గురుబలం తగ్గిపోవడం వల్ల మన లైఫ్లో మ్యారేజెస్ కావు, లేదా మనం ఏదైనా గృహం అంటే ఇల్లు కొనుక్కుందాము, లేకపోతే ఏదైనా స్థలం కొనుక్కుందాము, లేకపోతే డబ్బులు ఎక్కడైనా పెట్టుబడి పెడదామంటే అవన్నీ సక్సెస్ అవ్వవండి. మనం అనుకున్న పనులలో కూడా ఏదో ఒక ఆటంకం అనేది జరుగుతుంటుంది గురుబలం తగ్గడం వల్ల. ఎందుకంటే అన్ని ప్లానెట్ల కన్నా మన గురు ప్లానెటే చాలా పెద్దది. అందులో గురు ప్లానెట్ మనకు శుభంగా అంటే మనకు మంచి స్థానంలో ఉంటే, మన జాతకంలో మంచి స్థానంలో ఉంటే మనకంతా మంచి జరుగుతుంది. చూడండి, ఏదైనా ఆస్ట్రాలజిస్ట్ దగ్గరికి మీరు వెళ్ళి నేను ఒక ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాను, లేకపోతే నాకు సంతానయోగం కావాలి, లేకపోతే నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానని మీరు అడిగితే తప్పకుండా మీ జాతకంలో గురుడు ఎక్కడున్నాడు, ఏ స్థానంలో ఉన్నారని తప్పకుండా చూస్తారు. గురు మంచి స్థానంలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుందని చెప్తారు. గురు కనుక మంచి స్థానంలో లేకపోతే ఆస్ట్రాలజిస్టులు చాలామంది కానీ నేను కానీ కంపల్సరీ వాళ్ళకి మేము ఎల్లో సఫారీ అయినా అదే కనకపుష్యరాగంని మేము కంపల్సరీ సజెషన్ చేస్తాము. లేదా వాటి సబ్స్టిట్యూట్ అయిన సిట్రిన్స్ అయినా మేము సజెషన్ చేస్తాము. ఇలాంటి సిట్రిన్స్ కానీ కనకపుష్యరాగం కానీ వేసుకోవడం వల్ల మీకు గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల మీకు మా మ్యారేజ్ కానీ, లేకపోతే మీరు అనుకున్న పనులు సక్సెస్ అవ్వడం కానీ, కొత్త బిజినెస్ పెట్టుకోవడం కానీ, ఏవైనా స్థలాలు కొనడం కానీ జరుగుతుందండి. మీకు అలాంటి పనులు కావాలనుకుంటే తప్పకుండా కూడా ఇలాంటి సిట్రిన్స్ వేసుకోవాల్సిందే. మీకు కనుక ఇట్లాంటి ఒరిజినల్ సిట్రిన్స్ కావాలనుకుంటే నా కింది నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. మీకు ఇవి ఇవ్వడమే కాకుండా చక్కగా హీలింగ్ కూడా చేసిస్తాము. తప్పకుండా మీరు ఈ సిట్రిన్స్ వేసుకోండి. ఈ ఇయర్ మాత్రం సింహరాశి వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకు శని ప్రభావం అనేది ఎక్కువగా ఉందండి. కుంభరాశి వాళ్ళకి ఏల్నాటి శని జరుగుతుంది. మేషరాశి వాళ్ళకు కూడా ఏల్నాటి శని జరుగుతుందండి. ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతుంది. సింహరాశి వాళ్ళకు కూడా శని ప్రభావం ఉంది. వీళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ కూడా వచ్చే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు మీరు గురుబలం పెంచుకోండి. పెంచుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. మెయిన్గా ఫైనాన్షియల్గా మీరు కంపల్సరీ గ్రోత్ అవ్వాలి. ఫైనాన్షియల్గా మీరు చాలా వీక్గా ఉంటారు శని ప్రభావం ఉండడం వల్ల. కాబట్టి మీరు కంపల్సరీ సిట్రిన్ మాత్రం తప్పకుండా ధరించాలి. ఎందుకంటే గురుబలం పెరిగిందనుకోండి, గురుబలం వల్ల మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతే మీకు ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. దానివల్ల మీరు మంచి పొజిషన్లో ఉంటారు. అలా కాకుండా ఎవరైతే వాళ్ళు చేసే పనిలో సక్సెస్ అనేది రావట్లేదు, నాకు డబ్బులు అనేవి నేను సంపాదించలేకపోతున్నాను, లేదా ఎంత కష్టపడ్డా కూడా నాకు రూపాయి చేతిలో మిగలట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా సిట్రిన్ ధరించండి. సిట్రిన్ ధరించడం వల్ల మీకు మనీ అట్రాక్షన్ అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే మేము ఒక క్రిస్టల్ హీలర్స్గా వీటికి ఎంత మంచి లక్ష్మీ కటాక్షం ఉంటుంది, ఎంత మంచి శక్తి ఉంటుంది అనేది మాకు తెలుసండి. మేము ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి ఇలా మేము సిట్రిన్స్ పెట్టి పూజలు చేస్తూ ఉంటాము. చాలామంది తెలిసిన వాళ్ళు ఇలా సిట్రిన్ బ్రేస్లెట్గా వేసుకుంటారు, లేదా ఇలా సిట్రిన్ మాలగా కూడా వేసుకుంటారండి. ఇలా సిట్రిన్ మాల వేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి మనీ అట్రాక్షన్ జరుగుతుంది, గురుబలం కూడా పెరుగుతుంది. ఈ రెండు పెరగడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు చాలా బాగుంటాయి. ఎందుకంటే ఏదైనా కూడా ఫైనాన్షియల్తో ముడిపడి ఉంటుందండి. ఫైనాన్స్ బాగుంటే మనం అందరం బాగుంటాం, మనకున్న రిలేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో మీకు కనుక ఫైనాన్షియల్ అట్రాక్షన్ కావాలి అనుకున్నా, మీరు ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లో ఉండాలనుకున్నా, లేకపోతే మీరు అనుకున్న పనులు సక్సెస్ అవ్వాలనుకున్నా కూడా ఇలాంటి చక్కగా సిట్రిన్స్ వేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీరు కనుక జాతకం చూపించాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ మాకు ఇవ్వండి. మీకున్న ప్రాబ్లమ్స్ మాతో ఎక్స్ప్లెయిన్ చేయండి. చేస్తే చక్కగా మీ జాతకాన్ని పరిశీలిస్తాము. దానిలో మీకు గురుబలం ఉందా లేదా చూసి చక్కగా మీకు సిట్రిన్స్ సజెషన్ చేస్తాము, లేదా కనకపుష్యరాగమైన సజెషన్ చేస్తాము. వీటిని చక్కగా మీకు హీలింగ్ చేసి ఇస్తాము. సిట్రిన్స్ 100% హీలింగ్ చేసిన క్రిస్టల్స్ని వేసుకోండి, మీకు 100% రిజల్ట్స్ అనేటివి వస్తాయి. మేము కూడా హీలింగ్ చేసి ఇస్తామండి. ఇవ్వడం వల్ల మీకు 100% రిజల్ట్స్ వస్తాయి. మీరు ఫైనాన్షియల్గా చిన్న చిన్నగా గ్రోత్ అయ్యి మీరు అనుకున్న ఆ ప్లేస్కి రీచ్ అవుతారు. అంటే మనం ఒక స్థానంలో ఉండాలి అనుకుంటాం కదా, అలాంటి స్థానాన్ని మీరు తప్పకుండా పొందుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఒరిజినల్ సిట్రిన్స్ కావాలనుకుంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా అండి? Thank you.